Hi, welcome to Naludu Diaries. ఈరోజు మనం అదిరిపోయే Pani Puri చేసేద్దాం. Pani Puri అంటే అందరికీ ఎమోషనే. ఏంటో మనం రోడ్డంట అలా వెళ్తా ఉంటే, అందులోనూ వాతావరణం చల్లగా ఉన్నప్పుడు Pani Puri తినాలి అనిపిస్తది. పానీపూరికి ఫ్యాన్స్ బేస్ కూడా చాలా ఎక్కువ. అలాంటి Pani Puri ఎలా చేయాలో మనం సింపుల్‌గా ఈరోజు చూసేద్దాం. ముందుగా మనం ఒక కప్పుడు ఎండు బఠానీలు తీసుకొని వాటిని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. లేదంటే ఒక 4-6 గంటలు నానబెట్టుకుంటే సరిపోతుంది. నానబెట్టుకున్న బఠానీలను ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని ఒక కుక్కర్ గిన్నెలో తీసేసుకొని వాటితో పాటు 2 ఆలూల్ని కూడా తీసుకుని బంగాళదుంపల్ని చిన్న సైజువి వాటిని కూడా శుభ్రం చేసేసుకొని మనం కుక్కర్‌లో వేసేసుకొని ఒక 7-8 విజిల్స్ వేయించేసుకోవాలి. మనకి పానీపూరికి మేజర్‌గా టేస్ట్ వచ్చేది కొత్తిమీర, పుదీనా వల్ల. ముందుగా మనం ఒక పొడు కొత్తిమీరని వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసుకొని, ఎంతైతే కొత్తిమీర తీసుకున్నామో దానికి తగ్గ క్వాంటిటీ, సేమ్ క్వాంటిటీ పుదీనా కూడా తీసుకోవాలి. తీసేసుకొని వాటర్‌లో మనం ఒక 2 సార్లు వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసేసి ఒక చిన్న అల్లం ముక్కని కట్ చేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా ఒక 4 నుంచి ఒక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, చిన్ని అల్లం ముక్క, అంతేకాకుండా మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసుకొని వాటిని మెత్తగా పేస్ట్ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంతేకాకుండా చిటికెడంటే చిటికెడు చింతపండు తీసుకొని వాటర్‌లో వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. మనం ఏదైతే పేస్ట్ చేసి పెట్టుకున్నామో పేస్ట్‌ని ఒక చిన్న బౌల్‌లోకి తీసేసుకొని వాటిలో మనం నానబెట్టుకున్న చింతపండు రసం కూడా వేసేసుకొని, అంతేకాకుండా దాంట్లో సరిపడినన్ని వాటర్ వేసేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. అంతేకాకుండా టేస్ట్‌కి సరిపడా సాల్ట్ అండ్ దాంతోపాటు చిన్న నిమ్మకాయ బద్ద తీసుకొని దాంట్లో పిండేసుకోవాలి. వాటితో పాటు మనకి మార్కెట్‌లో దొరికే పానీపూరి మసాలా అండ్ జల్జీరా పౌడర్ కూడా. మనం జీరా పౌడర్ ఇంట్లోనే చేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్‌గా బయట నుంచి తీసుకోవచ్చు. మనం ఎంతైతే వాటర్ తీసుకున్నామో దానికి తగ్గ క్వాంటిటీ కొద్ది కొద్దిగా వేసుకోవాలి. కావాలంటే మనం టేస్ట్ చూసుకుంటూ మరీ వేసుకోవచ్చు. ఎక్కువ వేసుకోకూడదు, వేసుకుంటే టేస్ట్ పోతది. వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి బాగా. నెక్స్ట్ మనకి పప్పు బాగా ఉడికిపోయిన తర్వాత 7-8 విజిల్లు అయిపోయిన తర్వాత వాటిని తీసేసుకొని పక్కన పెట్టేసేయాలి. బఠానీలు మెత్తగా ఉడికినాయా లేదా అని మనం వీడియోలో చూపిస్తున్న విధంగా చెక్ చేసుకోవచ్చు. తర్వాత మనం పూరీలు రెడీ చేసేసుకోవాలి. ఇవి మనకి మార్కెట్‌లో దొరికే పూరీలు తీసుకున్నానండి నేను. మనకి ఇన్‌స్టాంట్‌లీ చేసుకోవడానికి మనం ఇంట్లో కావాలంటే మనం గోధుమ పిండితో ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక చిన్న ప్యాన్ తీసేసుకొని వాటిలో సరిపడినంత ఆయిల్ తీసుకొని, ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం మార్కెట్‌లో తీసుకున్న ఆ పూరీల్ని వాటిలో వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వేయించుకోవాలి. ఎక్కువసేపు వేపకూడదండి. ఇలా ఇన్‌స్టాంట్‌లీ ఇలా ఆయిల్‌లో వేయగానే వెంటనే పొంగిపోతాయి. వెంటనే తీసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని వేయించేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. పూరీలు రెడీ చేసేసుకున్న తర్వాత మనం ఏవైతే బాయిల్ చేసుకున్నామో బంగాళదుంపల్ని వాటిని కూడా పైనున్న తోలు తీసేసుకొని ఒక చిన్న బౌల్‌లో వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని ఒక స్మాషర్‌తో బాగా స్మాష్ చేసేసుకోవాలి మెత్తగా అయ్యే విధంగా. హ్యాండ్స్‌తో కంఫర్ట్ అంటే హ్యాండ్స్‌తో కూడా స్మాష్ చేసుకోవచ్చు. మన దగ్గర స్మాషర్ ఉంది కాబట్టి స్మాషర్ యూజ్ చేసాం. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లో సరిపడినంత ఆయిల్ వేసుకొని మనం ఉడికించుకున్న బఠానీలు అందులో వేసేసుకొని వాటిలో కొద్దిగా వాటర్ వేసేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా గరిటెతోటి స్మాష్ చేసుకోవాలి. బాగా స్మాష్ అయిన తర్వాత మనం ఏవైతే పానీపూరి వాటర్ రెడీ చేసుకున్నామో ఆ పానీపూరి వాటర్ దాంట్లో వేసేసుకుని దాంతో పాటు మనం ఉడికించి పెట్టుకున్న ఆలును కూడా కొద్దిగా వేసుకోవాలి. వేసేసుకుని సరిపడినంత ఉప్పు, సరిపడినంత కారం, సరిపడినంత గరం మసాలా వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. మనకు కావాలంటే ఆప్షనల్‌గా కొత్తిమీర వేసుకోవచ్చు. నేను ఇందులో కొత్తిమీర వేయలేదు. ఎందుకంటే మనం చాట్ చేయట్లేదు. ఓన్లీ పానీపూరి మాత్రమే. బాగా కలిపేసుకుని మనం ఏవైతే పూరీలు రెడీ చేసుకున్నామో వాటికి చిన్న చిన్నగా హోల్స్ పెట్టేసుకుని ఈ ఉడికించిన బఠానీలని ఆ పూరీలో పెట్టుకుని రెడీ చేసి పెట్టుకున్న ఆ పానీపూరి వాటర్‌లో ముంచుకొని తింటే ఆనియన్‌తో గార్నిష్ చేసుకొని వా అనాల్సిందే ఎవరైనా. ఇలా మనం సింపుల్‌గా ఇంట్లోనే పానీపూరి చేసుకోవచ్చు. ఒక ఎంటైర్ ఫ్యామిలీకి సరిపోయే విధంగా. ఇప్పుడు నేను చేసిన క్వాంటిటీ ఏదైతే ఉందో అది అరౌండ్ ఒక 6 మెంబర్స్‌కి ఈజీగా సరిపోతుందండి. నా ఈ రెసిపీ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోని కూడా మీ ఫ్రెండ్స్‌తో, రిలేటివ్స్‌తో, మీకు తెలిసిన వాళ్ళతో షేర్ చేసుకోండి. అండ్ మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మనం నెక్స్ట్ టేస్ట్ చేసేద్దాం ఎలా ఉంటుందో ఈ టేస్టీ టేస్టీ పానీపూరి. చాలా బాగుందండి ఈ రెసిపీ. తప్పకుండా ట్రై చేయండి.